ప్రశాంతంగా ముగిసిన తొలి విడత ఎన్నికల సమరం. నూట రెండు లోక్సభ స్థానాలకు పోలింగ్ పూర్తి. రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు నామినేషన్ల జోరు. యాభై ఏడు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారన్న అధికారులు. మహబూబాబాద్లో కాంగ్రెస్ జనజాతర సభ. ఆగస్టు పదిహేనులోగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరతానన్న రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేస్తున్నాయన్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎమ్మెల్యేల జోలికి వస్తే సహించేది లేదని వ్యాఖ్య. బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ రంగం కుదేలైందన్న భట్టి విక్రమార్క. మండు వేసవిలోనూ కరెంటు కోతలు లేకుండా చూస్తున్నామని వ్యాఖ్య. హామీల అమలుపై కాంగ్రెస్ నేతలు పోటీపడి అబద్దాలాడుతున్నారన్న హరీశ్ రావు. తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు ప్రజలే బుద్ధి చెబుతారని వెల్లడి. నౌకాదళ నూతన అధిపతిగా దినేష్ కుమార్ త్రిపాఠి ఈ నెల ముప్పైన బాధ్యతలు స్వీకరణ. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులను నియంత్రిస్తామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఫోన్ ట్యాపింగ్ అత్యంత ప్రమాదకరమని వెల్లడి. ప్రజా సంక్షేమమే బీజేపీ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్న ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కేంద్రంలో మోదీ ప్రభుత్వం హ్యాట్రిక్ నమోదు చేయటం ఖాయమని వెల్లడి. లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయనున్న కేసీఆర్ ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర. కాంగ్రెస్కు బహుజన వర్గాలపై ప్రేమ లేదన్న ప్రధాని నరేంద్ర మోదీ. ఎన్డీఏ ప్రభుత్వం పేదల పక్షపాతి అని వెల్లడి. ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం. అప్రూవర్గా మారిన శరత్ చంద్రారెడ్డి. సైబర్ యుద్ధాలను ఎదుర్కొనేందుకు చైనా సైన్యంలో కొత్త విభాగం ఐఎస్ఎఫ్ను ప్రారంభించిన జిన్పింగ్. రాష్ట్రంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, ఉక్కపోతతో అల్లాడుతున్న జనం. ఐపీఎల్లో నాలుగో విజయం నమోదు చేసుకున్న Lucknow Super Giants Chennai Super కింగ్స్పై ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపు.